నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. ఒక అడవిలో నక్క, కుందేలు, పులి, కోతి స్నేహంగా ఉండేవి. ఏ జీవికి ఇబ్బంది కలిగినా మిగతావి తోడుగా ఉండేవి. ఒకసారి నక్క మనసులో ఒక దురాలోచన వచ్చింది. కుందేలు, కోతి లేని సమయం చూసి పులి దగ్గరికి వెళ్ళి, పులిరాజా, కుందేలు, కోతి నీకంటే చాలా చిన్న జీవులు. వాటిని నీతో సమానంగా చూడడం ఏం బాగలేదు. దానివల్ల నీ విలువ కూడా తగ్గిపోతుంది. అందుకే మనిద్దరం కలిసి ఒక పని చేద్దాం. వాటి మీద దాడి చేసి వాటిని తినేద్దాం అని చెప్పింది. దానికి పులి మౌనంగా ఉండిపోయింది. అక్కడి నుంచి వెళ్ళిపోయి రాత్రంతా అదే విషయం గురించి ఆలోచించింది. నక్క చెప్పింది నిజమే అయితే అప్పుడు నక్క కూడా నాకంటే చిన్న జీవే కదా అని అనుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పటిలా పులి దగ్గరికి వచ్చింది నక్క. అప్పుడు దాని ఆలోచనకు నక్కకు వివరించింది పులి. దాంతో నక్క ఒక్కసారిగా భయపడిపోయింది. కాసేపు ఆలోచించి, అదేంటి, నాకు ఆహారం దొరుకుతుందని ఉపాయం వెతికితే నేనే ఆహారం అయ్యేలా ఉన్నాను. అయినా నా ఆలోచన తప్పు. స్నేహంగా కలిసి ఉన్న మిత్రులను తినాలనుకోవడం సరైంది కాదు అని మనసులోనే అనుకుంది. అప్పుడు పులి, స్నేహితుల మధ్య ఎవరు బలవంతులు, ఎవరు బలహీనులు, ఎక్కువ తక్కువలు అనే తేడాలు ఉండకూడదు. మనమంతా ఒకే చోట ఉండేవాళ్ళం. ఇలా చిన్న పెద్ద అంటూ భేదాలు చూపించుకోవడం సరికాదు అంది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు అని. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బంగారు తల్లికి సపోర్ట్ చేయండి.